ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఒకరోజు అక్బర్ మహారాజు తన సభలో మనుషులు వారి స్వభావానికి తగ్గ వృత్తి ఎంచుకుంటారు అని అన్నారు. అది బీర్బల్ ఒప్పుకోలేదు. మనిషి వృత్తికి స్వభావానికి సంబంధం ఉండదని ప్రస్తావించాడు. అక్బర్కి బీర్బల్ అంటే చాలా ఇష్టం. అతని తెలివితేటలు, మేధస్సు మీద చాలా నమ్మకం. కానీ అప్పుడప్పుడు పరీక్షలు పెట్టడం సరదా. అందుకని మనిషి వృత్తికి స్వభావానికి సంబంధం లేదు అని బీర్బల్ అంటే అక్బర్ వెంటనే ఆ విషయం నిరూపించి చూపించమని బీర్బల్కి పరీక్ష పెట్టారు. సరే, రేపిద్దరం మారువేషం వేసుకుని నగర పర్యటన చేద్దాం. ఈ సత్యానికి నిదర్శనం నేను మీకు రేపు చూపిస్తాను అని బీర్బల్ ఒప్పుకున్నాడు. అనుకున్న ప్రకారం మర్నాడు ఇద్దరూ మారువేషం వేసుకుని నగర పర్యటన చేశారు. నగరంలో ఒక మిఠాయిలు అమ్ముకునే వ్యాపారస్తుడు కనిపించాడు. బీర్బల్ చాలా దీనంగా మొహం పెట్టి మిఠాయిలు అమ్ముకునే అతని దగ్గరికి వెళ్ళి, మేము పొరుగురు నుంచి వస్తున్న బాటసారులం. దారిలో దొంగలు పడి ఉన్నదంతా దోచుకెళ్ళిపోయారు. ఇప్పుడు చాలా ఆకలేస్తుంది, కొంచెం సహాయం చేస్తారా? తినడానికి మీ కొట్టులోంచి ఏదైనా ఇప్పించండి అని నాటకం ఆడాడు. మిఠాయి కొట్టులో కూర్చున్న వ్యాపారస్తుడు చేదరించుకుని, చిచి, దందా చేసుకునే టైంలో ఈ గోలేంటయ్యా, నిన్ను చూసి కొనేవాళ్ళు కూడా రారు, పోపో అని చిరాగ్గా ముఖం పెట్టి అన్నాడు. బీర్బల్ ఊరుకోకుండా చాలా ఆకలేస్తోందయ్యా అని బతిమలాడాడు. మిఠాయి అమ్ముకునే వ్యాపారస్తుడు తన చుట్టూరా తినుబండారాలు పెట్టుకుని కూడా ఏమాత్రం చలించలేదు. సహాయకుల చేత బీర్బల్ని మెడపెట్టి కొట్టు బయటకు గెంటించాడు. బీర్బల్ అక్బర్ మహారాజుతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దారిలో ఒక బండలు కొట్టే మేస్త్రి కనిపించాడు. అలాగే మారువేషంలో ఇద్దరూ ఆ బండలు కొట్టే అతని దగ్గరికి వెళ్ళి బీర్బల్ మళ్లీ అదే నాటకం ఆడాడు. అయ్యా, మేము పొరుగురు నుంచి వస్తున్న బాటసారులం. దారిలో దొంగలు పడి ఉన్నదంతా దోచుకున్నారు. ఇప్పుడు చాలా ఆకలి వేస్తోంది, కొంచెం సహాయం చేస్తారా అని మేస్త్రికి కూడా అదే కథ చెప్పాడు. ఆ మేస్త్రి వెంటనే, అయ్యో అలాగా, నాతో రండి అని అతని కుటీరానికి తీసుకుని వెళ్ళాడు. వాళ్లకు కాళ్ళు కడిగి ఇంట్లోకి తీసుకుని వెళ్ళి ఉన్న కొంచెంలోనే భార్యను అతిథులకు తగ్గ భోజనం తయారు చేసి వడ్డించమన్నాడు. అతని భార్య కూడా అలాగే అన్నం, కూర, పచ్చడి, పులుసు తయారు చేసి రుచికరమైన భోజనం వడ్డించింది. భోజనం అయ్యాక కొంచెం సేపు విశ్రాంతి తీసుకోమని అరుగు మీద మంచాలు నీడలోకి లాగి అక్బర్ బీర్బల్కి విసినకర్రలు ఇచ్చాడు. ఇలా మర్యాదగా అతిథులులాగా సత్కరించాడు. సాయంత్రానికి అక్బర్ బీర్బల్ సెలవు తీసుకుంటుంటే దారిలో తినడానికి కొంత తినుబండారాలు ఒక మూటలో కట్టి ఇచ్చాడు. తిరిగి సభ చేరాక బీర్బల్ అక్బర్తో, ప్రభు చూశారా, మిఠాయిలు చేసే వృత్తి ఎంచుకున్న వ్యాపారస్తుడికి తీయని స్వభావం లేదు. అలాగే బండలు కొట్టుకునే వృత్తి చేసుకుంటున్న మేస్త్రికి కఠిన హృదయం లేదు. మనిషి వృత్తికి స్వభావానికి సంబంధం ఉండదని మీరు ఇప్పటికైనా ఒప్పుకుంటారా అని అడిగాడు. అక్బర్ చిరునవ్వుతో బీర్బల్ చెప్పిన దానికి ఒప్పుకుంటాడు. ఆపదలో ఉన్న బాటసారులను ఆదుకున్న ఆ మేస్త్రికి, అతని కుటుంబానికి అమూల్యమైన బహుమానాలు పంపించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాడు. శ్రీమాత్రే నమః.